అండ్ now live life నా జాతకం చెప్పండి. నాది మిథున రాశి, పునర్వసు నక్షత్రం, మరి ఏ పదమో నాకు తెలియదు, మూడో నాలుగో అనుకుంటాను, whatever. June sixteenth birthday వచ్చేసి కా కో లాంటివి వస్తాయి జన్మనామాలు, బట్ నాకేదో పెట్టారు లేదు.
ఏ ఆ కాకో గీకో కూకు ఇవన్నీ ఏం వర్కౌట్ కావండి. అదంతా ఊరికే హంబక్ అంతే. నక్షత్రాలకి ఆ సజెషన్ ఇచ్చే నేమ్స్కి ఏం పెద్ద సంబంధం ఉండదు. మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. మరి నాది ఆరుద్ర నక్షత్రం అండి, మరి నాకు బాగా ఇది ఎందుకు వచ్చింది? నాది వెంకటతో స్టార్ట్ అవుతుంది, బాగా వస్తుంది, మరి ఎట్లవుతుంది? కాదు. మరి పవన్ కళ్యాణ్ గారిది నక్షత్రం వేరే, ఆయన పెట్టిన పేరు వేరే.
నాకు ప్రజెంట్ అయితే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. ఇక మీదట ఏమైనా
చెప్పమంటారా ఇప్పుడు జాతకము?
అమ్మ బాబా ఏదో తీస్తున్నారు, భయం వేస్తుంది.
అదే చార్ట్ ఓపెన్ చేయాలి.
ఆ శనిని మాత్రం వద్దు పెట్టకండి, ఆ శని మాత్రం రాహు శని లాంటివి వద్దు నాకు.
ఏమండి? లేదండి, అంటే వన్ ఓ క్లాక్
ట్వెల్వ్ నుంచి వన్ ఆ టైం అలా.
ఇక్కడ సార్ మీరు పుట్టిండేది?
బెల్లంపల్లి మంచిర్యాల. ఊరికే బాగుందని కూడా చెప్పకండి, బాగాలేకపోతే బాగాలేదే చెప్పండి.
ఆహా లేదు, నిజం చెప్తున్నాను మీకు. నిజంగా మీరు ఏదైతే వద్దనుకున్నారో అదే వచ్చింది.
బాగాలేదా?
కాదు, శని ఉన్నాడు మీకు, అదే శని నడుస్తున్నాడు మీకు.
ఫోర్ నైన్ అమ్మో ఎంతకాలం వరకు బాబోయ్.
రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నాడు మీకు శని. మరి మీరు ఇందాక అందుకే శని వద్దు వద్దు శని వద్దన్నారు, శని తగులుకున్నాడు మీకు.
ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు నన్ను? ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు నన్ను?
చెప్తానండి, మీరు స్థానం అదే మీకు మీరు పుట్టినప్పుడు అక్కడే ఇప్పుడు ఎట్లా చూడండి. సర్వ నాగదోషం ఉంది మీకు, అదే సర్పదోషము, సర్పదోషం ఉంది.
నాగదోషమా? అమ్మో, మా మమ్మీ చెప్తూ ఉండేది మా ఇంట్లో ఒక పాము తిరుగుతుంది అని.
తర్వాత సర్పదోషం ఉందండి మీకు. తర్వాత మీకు మదర్ పట్ల ఎక్కువ ఇది ఉంటుంది, అటాచ్మెంట్ ఉంటుంది మీకు మదర్ పట్ల. కానీ తండ్రి పరంగా అయితే జాతకంలో ప్రాపర్గా లేదు.
డాడీ లేరు కాబట్టి.
సో అదే జరిగింది. సో తండ్రి పట్ల ప్రాపర్గా లేదు. రవి చూడండి, జస్ట్ వన్ డిగ్రీ ఉన్నాడు రవి, వన్ డిగ్రీ.
ఏ ఆయనకు అయిన కాలం కొంచెం ఉండొచ్చుగా.
నో, అలా ఉంటే ఇంకా ఇలా ఎందుకు అవుతుంది? ఆయన మీ జాతకంలో ఇదే జరగాలి కాబట్టి ఆయన వన్ డిగ్రీలోనే కూర్చున్నాడు. అందుకే తండ్రి పరంగా మీకు చూడండి, మరి నేను ఏం చెప్పాను, తల్లి పరంగా అటాచ్మెంట్.
ఓకే.
తల్లి చూడండి ఎయిటీన్ డిగ్రీస్ ఉంది, తల్లి వన్ డి తండ్రి వన్ డిగ్రీనే ఉన్నాడు. సో నేను చెప్పినట్టు. తర్వాత షష్టమ కేతు ఉన్నాడు, ఇది ప్రాబ్లమాటిక్ మీకు.
షష్టగ్రహ కూటమి నుంచి వచ్చిందా ఇదేమైనా?
నో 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 షష్టమ కేతు అంటే మీకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, ఇప్పుడు లేకపోయినా వస్తాయి.
అమ్మో ఉంటాయి, ఈ మాత్రం పర్సనాలిటీ ఉంటే ఏదో ఒకటి ఉంటుందిలేండి.
అదే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్. మళ్ళీ చూడండి, జూపిటర్ ద్వితీయ స్థానంలో ఉంటూ దాదాపు ట్వంటీ నైన్ డిగ్రీస్ ఉన్నాడు మీకు. ఇది వెరీ బెనిఫిషియల్.
ఓ
అంటే మీరు జూపిటర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే, లేదు అంతేనండి ముప్పై డిగ్రీలే లాస్ట్.
ఆయన డిగ్రీలు ఇంకా బాగా పెంచాలంటే ఏం చేయాలి? అంతే ఓకే.
ముప్పై డిగ్రీలే లాస్ట్, ఇరవై తొమ్మిది డిగ్రీలు ఉన్నాడు, పైగా మేషరాశిలో స్థితమై ఉన్నాడు. మీ మాట కటుదనము, అదే ఇలా ఇలా కాంట్రవర్షియల్, ఎందుకంటే ద్వితీయ స్థానాధిపతి గురువు చాలా థర్టీ డిగ్రీస్ లో ఉండడం, పైగా మేషరాశిలో ఉండడం వలన వాక్ స్థానాధిపతి అయ్యాడు
సో నా కాంట్రవర్సీలన్నీ దానివల్ల ప్రాబ్లం నాలో లేదు.
ఈ జూపిటర్. జూపిటర్ అంటే ఆస్ట్రాలజీ యాంగిల్లో చూసుకుంటే ఇవే, ఇంకా మనం దీనిల మీదకే దొబ్బేసేయాలి, గ్రహాల మీదకే.
ఓకే ఓకే
అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని ఉన్నాయి, అది మనం ఆఫ్ స్క్రీన్ చెప్పుకోవచ్చు, వద్దులేండి మరి కొన్ని పర్సనల్
ఏ పర్లేదు, చెప్పండి చెప్పండి చెప్పండి, నష్టమే లేదు. ఏ బంగారంలా చెప్పండి, నా పొంద నాకేం పరిస్థితి, చెప్పండి చెప్పండి చెప్పండి.
నిలండి కొన్ని ఉంటాయి, నేను చెప్తాను. శని చూడండి మీకు మరి ఫైవ్
అంటే హాస్పిటళ్ళు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు,
లేదులేండి, కొంచెం రకాలుగా మీకు అఫైర్లు గట్రా అవి కనబడి
చిచ్చి చి ఛాన్సే లేదు, జీరో జీరో.
లేదా నేను ఆఫ్ స్క్రీన్ మాట్లాడదాం.
ఏం పర్లేదు, మీరు స్క్రీనే మాట్లాడండి, జీరో. ఎఫ్ఐఆర్ల గురించి అసలు చెప్పాలంటే రాసే తప్పు అంటాను నేను.
రాశి మీద వచ్చేసి మిథున్ రాశి, రాశి తప్పే.
ఆ ఎందుకంటాను తెలిసిన, నా జీవితంలో నేను బతకడానికి నాకు ఇరవై నాలుగు గంటలు సరిపోయి చావట్లా.
అవును
సీరియస్లీ, ఇగో దినం తప్పిసి దినం ఇన్ని ఛానల్స్ తిరుగుతా ఉంటా, రాత్రి ఓ టైంకి వచ్చిన తర్వాత పడుకోవడానికి నాకే ప్లేస్.
అవును అంతే కదా. కొన్ని ఉన్నాయి, ఇంకా అవన్నీ మనము డిస్కస్ చేసుకోవచ్చు.
ఓకే,
ఎక్కువగా సర్పదోషం అనేది ఉంది కాబట్టి సర్పదోషానికి సంబంధ
అమ్మో ఈ మధ్య కమౌంట్ లో నుంచి కూడా పాములు వస్తున్నాయి, ఎక్కడెక్కడ వీడియోలలో చూసాం, జాగ్రత్త పడాలి.
సర్పదోషానికి సంబంధించిన ఇది ఉంది. శుక్రుడు కూడా బాగా ఉచ్చపడ్డాడు సార్, ఉచ్చ అంట. స్వక్షేత్రంలోని ఇరవై ఆరు డిగ్రీలు ఉన్నాడు శుక్రుడు, బుధుడు ఇరవై ఏడు డిగ్రీలు ఉన్నాడు.
నాకు అది తెలియదు, అంటే మంచిగా ఉన్నట్టేగా.
మంచిదే. ఇవి వన్ టైప్ ఆఫ్ రిలేషన్స్ ఎక్కువ పెంచుతాయి, రిలేషన్స్ ఎక్కువగా పెంచుతాయి. ప్రేమ, మీరు ఎవరైనా ప్రేమించి అదే రకంగా ప్రేమించడం, తర్వాత వదిలేయడం, అది మనం అందుకే నేను ఆఫ్ స్క్రీన్, ఎందుకంటే కొన్ని కొన్ని లేవా.
లేవు నాకు యాక్చువల్ జీరో.
కానీ జాతకరీత్యా అయితే చూడండి, మీ మీ సిస్టర్స్ ఉన్నారా?
నో
ఎవరు? మీరు సింగిల్, మీకు వివాహం కాలేదా?
నో, నేను చేసుకోను కూడా, నాకు అంత టైం కూడా లేదు.
సో మీకు చూడండి రిలేషన్స్ పట్ల ఒక శుక్రుడు బుధుడు చాలా ఇదిగా ఉండడం వల్ల మీ జాతకరీత్యా కొన్ని రకాల ఏదైనా అఫైర్లోకి పడబోయే ప్రమాదం కూడా ఉంటుంది. అది ఇప్పుడు జరగకపోయినా ఇన్ ఫ్యూచర్లో కానీ మీకు జరగచ్చు.
ఓకే,
ఏదైనా కానీ ఒక రకమైన రిలేషన్ని మీరు ఫామ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి.
అదే
ఇప్పుడు లేవండి, ఫ్యూచర్లో ఉండొచ్చు పక్కాగా. రైట్ now ఇప్పుడు ఎందుకు
అంటే అమ్మాయితోనా అబ్బాయితో?
సో అలా
ఎందుకు నాకు అసలు ఎవ్వరు ఫ్రెండ్స్ లేరు సీరియస్లీ, జీరో.
లేదండి, అట్లనేం కాదు.
నాకు అమ్మాయిలు ఫ్రెండ్స్ లేరు, అబ్బాయిలు ఫ్రెండ్స్ లేరు.
కొన్ని రకాల అదే అదే కొన్ని రకాల రిలేషన్స్ అనేది జాతకంలో సూచిస్తూ ఉంది. ఎందుకంటే ఇన్ని గ్రహాలు చూస్తూనే తల్లి గురించి చెప్పాను, తండ్రి గురించి చెప్పాను, చెప్పిన ఆ రిలేషన్ పరంగా ఎందుకు చెప్పానంటే కొన్ని కనపడిస్తున్నాయి. సో దానికి ఇప్పుడు ఎందుకు మీకు ఒకవేళ మూమెంట్ లేదు అనుకున్నాడు, because of Saturn.
ఎవరైనా నా వాగుడు చూసి కేసులు వేస్తారా? మా మనోభావాలు దెబ్బతిన్నాయి
సో సాటర్న్ వలన కూడా శని జరుగు జరుగుతుంది మీకు రెండు వేల ఇరవై ఆరు వరకు శని జరుగుతుంది.
ఉన్నాయా? రెండు వేల రెండు కేసులు వేస్తారా నా పైన?
కేసులు కాదు, కొన్ని చిక్కులు అనేటివి ఉంటాయి మీ మీద, లీగల్ ఇష్యూస్, ఏదో ఒక రకంగా సమస్యలు అవడం.
అంటే లైక్ ఎలాంటివి? అమ్మో
పైగా ఇప్పుడున్న దశ ప్రకారం కూడా చెప్తాను చూడండి మీకు ఏం జరుగుతుందో. మీకు అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతాయి మీకు మళ్ళీ కొన్ని రకాల చిక్కులు.
అంటే ఇప్పుడు లేవా?
ఇప్పుడు ఇప్పుడు లేదు మీకు సెప్టెంబర్ వరకు ఏం కాదు, అక్టోబర్ నుంచి మళ్ళీ మీకు కొన్ని కొన్ని రకాల ఈవెంట్స్ అన్ని మళ్ళీ మీకు కొంచెం మొదటికి వచ్చే అవకాశాలు.
ఓ నైస్. ఎవరు వాళ్ళందరూ? అప్పుడే రావాలని వాళ్ళకి ఎందుకు అనిపించింది?
ఆ టైంకి రాహు మీకు శని గురువు రాహు వచ్చేస్తారు, వాళ్ళు తిరుగుతూ ఉంటారండి.
ఎక్కడి నుంచి వస్తారో వీళ్ళంతా? నన్ను చిక్కుల్లో పెట్టే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారా?
అది చెప్తాను, రకరకాల ఈవెంట్స్ అన్ని కలగలిపి వస్తూ ఉంటారు. సో అలా సో కాబట్టి రిలేషన్స్ పరంగా కొంచెం మీరు జాగ్రత్త.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎప్పటి వరకు ఉంది ఈ దరిద్రం అంతా?
మీకు ఈవెన్ ఇయర్ ఎండింగ్ వరకు ఉందండి.
అంటే నేను బాగుపడాలంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెనే.
బాగుపడ్డం అనేం కాదు, ఆ పీరియడ్ ఒక్కొక్క పీరియడ్ ఒక్కొక్క రకంగా ఉంది.
ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా.
ఆహా బాగానే ఉంటారండి, దాని గురించి సమస్య కాదు. చూడండి, మీరు బాగున్నారు అనుకుంటున్నారు, కానీ ఎక్కడో ఏదో తెలియని ఒక వెలితి అనేది మీలో ఉండవచ్చు. ఎప్పుడైనా మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచించినప్పుడు
ఆ టైం దొరకనే కదా నా ప్రాబ్లం కూడా.
ఏదో ఒక టైంలో దొరుకుద్ది మీకు. అప్పుడు అనుకోవచ్చు, అరే ఇలా ఉంటే అనే థాట్ అన్నా వచ్చు. సో ఈ థాట్స్ ఇవన్నీ ఎట్లా జనరేషన్ ఉన్నాయి అలా ఆలోచించినప్పుడు మీకు తెలుస్తుంది.
సో ఈసారి ఒంటరిగా కూర్చొని ఇలా ఉంటే అని ఆలోచించాను. ఓకే
అప్పుడు గ్రహాలు వస్తాయి మనకు, సినిమాలు టుంగ్ అని తల మీద చూపిస్తా అంటారు చూడండి, అప్పుడు అలా తిరుగుతాయి అన్నమాట అవి.
<laughs> ఓకే.
సో ఎవ్రీథింగ్ మనకు ప్లానెటరీ పొజిషన్ బేస్ మీద జరుగుతూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే నేను చెప్పుకోవచ్చు.